సార్వత్రిక ఎన్నికల నాలుగో విడతలో పలువురు కేంద్ర మంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, సినీ ప్రముఖులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మరోసారి గెలిచి తమ సత్తాను చాటేందుకు కేంద్ర మంత్రులు ప్రయత్నిస్తుండగా ఆన్ స్క్రీన్ తో పాటు ఆఫ్ స్క్రీన్ పైన పట్టు నిలుపుకునేందుకు శత్రుఘ్న సిన్హా ఉత్సాహంగా ఉన్నారు. నాలుగో విడతలో ప్రముఖులు పోటీ చేస్తున్న కీలక నియోజకవర్గాలపై ప్రత్యేక కథనం.
బీహార్లో అత్యంత కీలక నియోజకవర్గాల్లో ఒకటైన బెగూసరాయ్ నుంచి కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. భాజపా తరపున ఈసారి ఆయనే బరిలో ఉన్నారు. బెగూసరాయ్ని బీహార్ మినీ మాస్కోగా పిలుస్తారు. ఇక్కడ భూమిహార్ వర్గం ప్రజల ప్రాబల్యం ఎక్కువ. గిరిరాజ్ సహా ఈ స్థానంలో ఇప్పటిదాకా గెలిచిన ఎంపీల్లో అత్యధికులు ఆ వర్గం వారే. 2019 ఎన్నికల్లో ఇక్కడ సిపిఐ అభ్యర్థిగా బరిలో దిగిన కన్నయ్య కుమార్ను గిరిరాజ్ 4.2 లక్షల ఓట్ల తేడాతో ఓడించారు. ప్రస్తుతం సిపిఐ తరపున పోటీ చేస్తున్న అవధేష్ కుమార్ రాయ్ గిరిరాజ్ కు ప్రధాన ప్రత్యర్థి. 86% హిందూ జనాభా ఉన్న బెగూసరాయ్ ఎన్డీఏకు గట్టి పట్టున్న స్థానం కాబట్టి తన విజయంపై గిరిరాజ్ ధీమాగా ఉన్నారు. వాస్తవానికి గిరిరాజ్ పొరుగున ఉన్న లఖీసరాయ్ నియోజకవర్గానికి చెందినవారు. తనకు ఇష్టం లేకపోయినప్పటికీ పార్టీ ఆదేశాల మేరకు 2019లో ఇక్కడ బరిలోకి దిగారు. గెలిచాక నియోజకవర్గాన్ని అంతగా పట్టించుకోలేదన్న ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. దీనికి తోడు స్వపక్షంలో అసమ్మతి సెగలు ఆయనకు ఇబ్బందికరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాలు ఐక్యంగా ఉండటంతో ఇక్కడ భాజపా వ్యతిరేక ఓట్లు చీలిపోయే అవకాశం దాదాపుగా లేదు. పశ్చిమ బంగాల్లోని బహరంపూర్ నియోజకవర్గంలో పోరు దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేకెత్తిస్తోంది. ఇక్కడ వరుసగా 5 సార్లు గెలుపొందిన కాంగ్రెస్ సీనియర్ నేత, సిట్టింగ్ ఎంపీ అధీర్ రంజన్ చౌదరి మరోసారి పోటీలో ఉన్నారు. ఆయనపై భారత జట్టు మాజీ క్రికెటర్ యూసుఫ్ పఠాన్ను తృణమూల్ కాంగ్రెస్ బరిలో దింపింది. ఈ లోక్సభ స్థానం పరిధిలో 7 అసెంబ్లీ సీట్లుండగా వాటిలో 6 తృణమూల్ ఖాతాలోనివే, మరొకటి భాజపా సిట్టింగ్ స్థానం. ఈ నియోజకవర్గంలో ముస్లింలు 50% వరకు ఉన్నారు. వారి అండతో ఈసారి పఠాన్ ఖచ్చితంగా విజయం సాధిస్తారని తృణమూల్ విశ్వాసం వ్యక్తం చేస్తోంది. పఠాన్ స్థానికేతరుడని ప్రచారంలో కాంగ్రెస్ పదే పదే పేర్కొంటోంది. భాజపా ఇక్కడ నిర్మల్ కుమార్ సాహాకు టికెట్ కేటాయించింది. జార్ఖండ్లోని ఖూంటి స్థానంలో సిట్టింగ్ ఎంపీగా ఉన్న అర్జున్ ముండా భాజపా అభ్యర్థిగా మరోసారి అక్కడే పోటీకి దిగారు. 3 సార్లు జార్ఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. స్వరాష్ట్రంలోనే కాకుండా బీహార్, ఒడిశా, ఛత్తీస్గఢ్లలోనూ గిరిజన దిగ్గజ నేతల్లో ఒకరిగా ఈయనకు పేరుంది. 2019లో కాంగ్రెస్ అభ్యర్థి కాళీచరణ్ ముండాపై 1445 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. ప్రస్తుతం హస్తం పార్టీ మళ్లీ కాళీచరణ్కే టికెట్ కేటాయించింది. దీంతో మరోసారి హోరాహోరీ పోరు కొనసాగుతోంది. ఖూంటి ఎస్టీ రిజర్వ్డ్ సీటు 1984 తర్వాత భాజపా ఇక్కడ ఒక్కసారి మాత్రమే ఓడిపోయింది.
బాలీవుడ్ బిహారీ బాబుగా అందరికీ సుపరిచితులైన కేంద్ర మాజీ మంత్రి శత్రుఘ్న సిన్హా ప్రస్తుతం పశ్చిమ బంగాల్లోని అసన్సోల్ స్థానంలో తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఈ నియోజకవర్గంలో దాదాపు 50% మంది బెంగాలీయేతరులే. అందులోనూ అత్యధికులు బిహారీలే. అందుకే 2022 ఉప ఎన్నికల్లో వ్యూహాత్మకంగా ఇక్కడ శత్రుఘ్నకు తృణమూల్ టికెట్ ఇచ్చింది. నాడు విజయం సాధించిన ఆయన మళ్లీ ఇప్పుడు బరిలో దిగారు. ఆయన్ను బయటి వ్యక్తిగా ప్రచారం చేస్తోన్న భాజపా స్థానిక నేత సర్దార్జీగా అందరూ పిలుచుకునే కేంద్ర మాజీ మంత్రి సురేంద్రజీత్ సింగ్ అహ్లూవాలియాకు టికెట్ కేటాయించింది. స్థానికుడికి స్థానికేతరుడికి మధ్య పోరుగా ఇక్కడి ఎన్నికలను మార్చింది. సిపిఎం అభ్యర్థిగా జహనారా ఖాన్ బరిలో ఉన్నప్పటికీ పోటీ ప్రధానంగా బిహారీ బాబు, సర్దార్జీల మధ్య కనిపిస్తోంది. తాగునీటి కొరత, నిరుద్యోగిత వంటివి ఈ నియోజకవర్గ ప్రజల ప్రధాన సమస్యలు. సమాజ్వాదీ పార్టీ అధినేత, ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ప్రస్తుతం కన్నౌజ్ నుంచి బరిలో నిలిచారు. తొలుత ఇక్కడ ఆర్జేడీ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ అల్లుడు తేజ్ ప్రతాప్ యాదవ్ ను తమ అభ్యర్థిగా ప్రకటించిన ఎస్పీ తర్వాత మనసు మార్చుకుంది. అఖిలేష్ స్వయంగా పోటీ చేస్తున్నట్లు ప్రకటించింది. 2000, 2004, 2009 ఎన్నికల్లో ఆయన కన్నౌజ్ ఎంపీగా గెలిచారు. 2012లో యూపీ సీఎంగా బాధ్యతలు చేపట్టాక ఈ స్థానాన్ని వీడారు. అప్పుడు ఉప ఎన్నికల్లో అఖిలేష్ భార్య డింపుల్ యాదవ్ ఇక్కడ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 2014లో కన్నౌజ్లో గెలిచిన ఆమె 2019లో భాజపా అభ్యర్థి సుబ్రత్ పాఠక్ చేతిలో ఓడిపోయారు. ఈసారి డింపుల్ మైన్పురి బరిలో నిలవగా అఖిలేష్ కన్నౌజ్లో పోటీ చేస్తున్నారు. భాజపా ఇక్కడ సిట్టింగ్ ఎంపీ సుబ్రత్ పాఠక్ కు మరోసారి టికెట్ ఇచ్చింది. 5 ఏళ్ల కిందట తన భార్యను ఓడించిన సుబ్రత్ పై బదులు తీర్చుకోవాలని అఖిలేష్ ప్రణాళికలు రచిస్తున్నారు. బీహార్లోని ఉజియార్పూర్ నుంచి కేంద్ర మంత్రి నిత్యానందరాయ్ మరోసారి భాజపా తరపున పోటీ చేస్తున్నారు. డీలిమిటేషన్ తర్వాత 2008లో ఏర్పాటైన ఉజియార్పూర్లో జేడీయూ భాజపాలే గెలుస్తూ వస్తున్నాయి. గత ఎన్నికల్లో ఆర్ఎల్ఎస్పీ తరపున పోటీ చేసిన ఉపేంద్ర కుష్వాహా రెండో స్థానంలో నిలిచారు. ఈసారి ఆర్జేడీ తరపున సీనియర్ నేత అలోక్ మెహతా మరోసారి బరిలో దిగారు. గత రెండు ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. వరదల కారణంగా నిరాశ్రయులైన వారికి పునరావాసం కల్పించడంలో తమకు ఎవరూ సాయం చేయడం లేదనే అసంతృప్తి ఇక్కడి ప్రజల్లో ఉంది. భాజపా ఓబీసీలపై, ఆర్జేడీ ముస్లిం యాదవ్ సమీకరణాలపై ఆధారపడుతున్నాయి. అయితే గత ఎన్నికల్లో యాదవ్ వర్గానికి చెందిన నిత్యానందరాయ్ వెంట యాదవులు నడిచారు.